Hi friends, welcome back to my channel. ఇది వచ్చి కింద గార్డెన్లో అండి ఆకుకూరలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంతకు ముందుకు వేసినప్పుడు మొక్కలు, వంకాయ మొక్కలు కూడా ఉండేయండి. వంకాయ, క్యాప్సికమ్, మిర్చి మొక్కలు ఉన్నప్పుడు పైన పందిరి ఉండేది, దొండపాదు పందిరి. ఆ దొండపాదు పందిరి ఉండడం వల్ల కింద ఉన్న మొక్కలు అసలు పెరగకపోతుండే అనమాట. ఆ మొక్కలకి ఎక్కువగా అయితే సన్లైట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎండ తగిలితేనే మొక్కలు అయితే పెరుగుతూ ఉంటాయి. ఇంకా పందిరి అడ్డు ఉండడం వల్ల మొక్కలు అయితే పెరగలేదు. ఇప్పుడు దొండపాదును కూడా సరిగ్గా పెరగట్లేదు, ఆకులన్నీ ఎండిపోయాయని సగం వరకు అయితే ఇట్లా కట్ చేసామండి. చూడండి, ఇక్కడ నుంచి ఇంకా కొత్తగా అయితే బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఆకుకూరలు వేసుకుందామనేసి ఈ నేలను మొత్తం లూజ్గా అయితే చేసేసాను. ఇందులో అయితే రెండు మిక్స్డ్ ఉన్నాయండి, ధనియాలును పాలకూర రెండు మిక్స్ అయిపోయాయి. ఇంకా దాన్ని తీయలేం కాబట్టి ఈ రెండింటిని నేను ఇలానే వేసేస్తున్నాను. ధనియాలు అయితే కంపల్సరీ నలపాలండి. నేను ఇక్కడ ఒక రాయి తీసుకొని వాటిని ఇట్లా రెండుగా అయితే నలిపేసాను. ఇట్లా రెండుగా అయితే అవుతే మంచిగా అయితే వస్తాయి. ఇందాక చూపించింది పాలకూర. కంపల్సరీ రాయితో కానీ కంపల్సరీ నలపాలండి. డైరెక్ట్గా అలా వేస్తే అందులో నుంచి జర్మినేషన్ అయితే అవ్వవు. ఇంకా నేను ఇలా నీళ్ళని మొత్తం లూజ్గా చేసేసాను. లూజ్గా చేసేసి ఇలా లైన్స్ అయితే గీసానండి. ఇట్లా మనం చల్లుకుంటూ వెళ్తే అస్సలు బాగా రావు, ఒకదానిపైన ఒకటి పడుతూ ఉంటాయి. కాబట్టి ఇలా లైన్స్ లాగా గీసుకుంటూ వెళ్తే మనకు కూడా తెలుస్తుంది, మన వాటర్ పెట్టడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇలా లైన్స్ అన్నీ గీసేసి వాటిలో ఈ రెండు మిక్స్ అయిపోయిన పాలకూర, కొత్తిమీర, ధనియాలు వాటి విత్తనాలు అయితే వేసేసాను. చూడండి, ఇలా ఈవెన్గా అయితే ఉంటాయి. చూడండి, లైన్కి లైన్కి మళ్ళీ 2 ఇంచెస్ గ్యాప్ అయితే ఉంది. నేనైతే ఇవి ఇలా వేసేసి పైనుంచి అయితే మట్టి అయితే కప్పేసాను. ఇవి చాలా తొందరగా అయితే జర్మినేషన్ అయితే అవుతాయండి. పాలకూర 3, 4, 5 డేస్లో అయితే జర్మినేషన్ అవుతాయి. ధనియాలు అయితే కొంచెం లేట్గా 15 డేస్ అయితే పడుతుందన్నమాట. 15 డేస్ తర్వాత చూడండి, ఈ విత్తనాలు అయితే జర్మినేషన్ అయితే అయ్యాయి. నేను పాలకూర కూడా వేశాను కదండి, పాలకూర అయితే అస్సలు రాలేదు. ఏంటో మరి సీడ్స్ ప్రాబ్లం అనుకుంటా. అసలు ధనియాలు లేటుగా వస్తాయి, అలాంటివి ధనియాలు చూడండి వచ్చేసాయి. 15 డేస్లో ధనియాలు అయితే వచ్చాయి. ధనియాలతోటి మనకు కొత్తిమీర అయితే వస్తుంది. కొత్తిమీర అయితే జర్మినేషన్ అయితే అయ్యిందండి. ఆ విత్తనాలు జర్మినేషన్ అయ్యాయి. పాలకూర అయితే అస్సలు రాలేదు, మరి ఏంటో ప్రాబ్లం తెలీదు. చూడండి, 15 డేస్లో అయితే మంచిగా అయితే జర్మినేషన్ అయితే అయిపోయాయి. కొత్తిమీరలా కనపడుతుంది కదా, ప్రతి ఒక్క విత్తనం అయితే జర్మినేషన్ అయితే అయ్యింది. ఇంక నేను ఆ రోజు మెంతులు కూడా వేద్దాం అనుకున్నాను, వేయలేదు. ఇంకా ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను కాబట్టి మెంతులు కూడా వేస్తున్నాను. చూడండి, ఇది మంచిగా అయితే ఇంకా 20 డేస్ లోపు హైట్ అయితే పెరుగుతుంది. ఇది కూడా ఇలా మనం ఇంట్లోనే అయితే ఇలా ధనియాలు, మెంతులు అయితే పండించుకోవచ్చు. చిన్న చిన్న టబ్బులోనే బాల్కనీలో కానీ ఇంట్లో మెట్ల దగ్గర కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న కొంచెం మట్టున్న సరిపోతుందండి. మెంతులు అయితే చాలా తొందరగా 3 డేస్లో అయితే మెంతులు జర్మినేషన్ అవుతాయి. మిగతా ఆకుకూరలన్నీ ఒక 1 వీక్ అయితే పడుతుంది. కొత్తిమీర అయితే చాలా లేట్గా అయితే వస్తాయి. 15 డేస్ అయితే కంపల్సరీ అయితే పడుతుంది. కాబట్టి మెంతి కూర నుంచి స్టార్ట్ చేయండి ఫస్ట్ అయితే. ఇంకా మెల్లిమెల్లిగా అయితే పాలకూర, తోటకూర నుంచి ట్రై చేస్తూ ఉండండి. నేను ఇక్కడ మెంతులు కూడా వేస్తున్నాను. వీటికి కూడా ఇలా లైన్స్ అయితే గీసేసి వీటిలో మన ఇంట్లో ఉన్న మెంతులే వేస్తున్నాను. సపరేట్గా అయితే కొనుక్కోరాలేదు. ఇలా మనం కొన్ని కొన్ని అయితే వేసుకుంటూ వెళ్తే బెటర్ అండి. ఇలా లైన్స్ వైజ్గా వేస్తే ఏంటంటే ఒకదానిపైన ఒకటి పడకుండా, అంటే గుంపులాగా ఉండకుండా కొంచెం లైన్స్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పెరిగినా కానీ చాలా మంచిగా వస్తుంది. ఇందాక చూసారు కదా, అలా అయితే మనకి మంచిగా అయితే పెరుగుతాయి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవైతే 3-4 డేస్లో అయితే జర్మినేషన్ అయిపోతాయి. Bye friends.